గిత్తలు వచ్చేసి NVRR bulls నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి గిత్తలు అయితే ఇక్కడికి రావడం జరిగింది. కడప జిల్లా చాపాడు మండలం బద్రిపల్లి గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇవాళ శ్రీ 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 ఓం దిగంబర అవధూత వీరయ్య స్వామి తిరునాళ్ళ శుభ సందర్భంగా నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి గిత్తలు అయితే ఇక్కడికి రావడం జరిగిందన్న. మైలగిత్త పసిగిత్త అండి. ఈ జతల యొక్క చిరునామా వచ్చేసి బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. మంచి కాంపిటీషన్ జత అండి ఈ జత. మొత్తం వచ్చేసి 8 జతలు అయితే పాల్గొనడం జరిగిందండి. మన యూట్యూబ్ ఛానల్ నుంచి కూడా ఒకవేళ టైం ఉంటే కనుక లైవ్ కూడా తీసేదానికి ట్రై చేస్తానన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్, షేర్, కామెంట్ అన్న. మంచి కాంపిటీషన్ జత అన్న. ఎక్కడికి వెళ్ళినా మొదటి 2, 3 బహుమతులకు కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి గిత్తలన్న. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి గిత్తలు. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో 10 మందికి షేర్ అవుతుందన్న. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేయండి అన్న. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి అన్న. మొత్తం ఇక్కడికి వచ్చిన గిత్తలన్నిటినీ వీడియో తీసి పోస్ట్ చేస్తానన్న. ఓకే అన్న. అన్న ప్లీజ్ అన్న, like and comment and share అన్న. ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి అన్న. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఓకే అన్న, thank you.